ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. గమనించిన మిత్రులారా, సైకాలజీ ప్రకారం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ టెట్కు డిఎస్సి పరంగా అభ్యసనం ఎలా జరుగుతుంది? కోబన్ ప్రకారం అయితే చూడటం ద్వారా, వినడం ద్వారా, వాసన ద్వారా, స్పర్శ ద్వారా, రుచి ద్వారా. గమనించండి, చూడటం ద్వారా చూడండి, అష్టదిక్కులు మూడు వచ్చినప్పుడల్లా చూస్తే, అష్టదిక్కులు మూడు వచ్చినప్పుడల్లా చూస్తే అభ్యసనం బాగా జరుగుతుంది, ఎనభై మూడు శాతం. వినడం ద్వారా వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కరు ఒక్కరు అంటే పదకొండు, ఒక్కొక్కరు ద్వారా మీరు వినడం వింటే, ఒక్కొక్కరు చెప్పేది వింటే మీరు కేవలం పదకొండు శాతమే నేర్చుకోగలరు. వాసన ద్వారా చూస్తే మూడు వచ్చినప్పుడల్లా వాసన చూడకూడదు. ఏమనుకుంటారంటే అందరూ పాయింట్ ఫైవ్ అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మూడు వచ్చినప్పుడల్లా మూడు వచ్చినప్పుడల్లా వాసన చూస్తే అందరూ ఏమనుకుంటారు? పాయింట్ ఫైవ్ అనుకుంటారు, మూడు పాయింట్ ఐదు. గమనించాలి. స్పర్శ ఎలా చేయాలంటే ఒక్కసారి చేయకూడదు, ఒకటిన్నర సారి చేయాలి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఒకటిన్నర సారి చేయాలి. ఇక్కడ రుచి ఒక్కసారి మాత్రమే చూడాలి, రుచి ఒక్కసారి మాత్రమే చూడాలి. గమనించాలి, రుచి ఒక్కసారి మాత్రమే చూడాలి, స్పర్శ ఒక్కసారి కాదు, ఒకటిన్నర సారి చేయాలి. వాసన అనేది గమనించాలి, మూడు మూడు వచ్చినప్పుడల్లా వాసన చూడాలి. వాసన అలా చూస్తే పాయింట్ ఫైవ్ అనుకుంటారు, మూడు పాయింట్ ఐదు. ఒక్కొక్కరు చెప్పేది వినకూడదు, పదకొండు శాతమే వింటారు. నెక్స్ట్ చూడడం, ఎష్ట అష్ట దిక్కులు అంటే దిక్కులు మొదలు ఎనిమిది, ఆ మూడు వచ్చినప్పుడు చూస్తే వినడం ద్వారా, చూడడం ద్వారా బాగా చూస్తారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలంగాణకు సపరేట్ కోర్సు psychology, Telugu Telugu కోడింగ్ క్లాసులు, కవి పరిచయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి నాలుగు సబ్జెక్టులు కేవలం మూడు వందల తొంభై తొమ్మిదికి అందిస్తున్నాం. సండే ఆఫర్ను ఉపయోగించుకోండి.